Andhra Pradesh State Trade Edible Oil Owners Association అండి. మా ప్రెసిడెంట్ సన్నపరెడ్డి పెంచిరెడ్డి గారికి, అట్లాగే మా ట్రెజరర్ చక్రపాణి గారికి, వైస్ ప్రెసిడెంట్ గాంధీరెడ్డి గారికి కూడా అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, గత పది పదిహేను సంవత్సరాల నుంచి మా ట్రేడ్లో వస్తున్న పెను మార్పులు, ఆ ప ఆ పెను మార్పులకి అనుగుణంగా మేము వినియోగదారుడు, మేము డీలర్లము అందరం కూడా ఏ రకంగా ఫేస్ చేస్తున్నాము, దానికి గవర్నమెంట్ నుంచి మాకు ఏ రకంగా సపోర్ట్ అందింది, ఇంకా ముందు ముందు మా ట్రేడ్కి నిలబ నిలబడాలి అంటే ఇంకా గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సపోర్ట్ కావాలి అనే దాని గురించి ఈ మీటింగ్ ఏర్పాటు చేసే చేయడం జరిగింది. మరి దీనిపై ఇంకా విశదీకరంగా మా అధ్యక్షుల వారు మాట్లాడతారు. మీరందరూ కూడా గతంలో మనం ఆయిల్ లూజ్ లూజ్గా అమ్మటం జరిగేది. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ప్యాకింగ్ యాక్ట్లోకి తీసుకురావడం, ఈ ప్యాకింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత మరి మా ట్రేడ్ అంతా కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరు కూడా బ్రాండింగ్ చేసుకునే పరిస్థితిలో లేక, ఆ మిషనరీస్ అవన్నీ ఇబ్బ పెట్టడం అంత స్తోమత లేక ట్రేడ్ అంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీకు తెలుసు, మీడియాలో ఏ ఏ బ్రాండ్ అయితే ఇవాళ చూపిస్తున్నారో పబ్లిక్ అటువైపు తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. మరి అంతంత ఇన్వెస్ట్మెంట్లు పెట్టి మా చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళని ఫేస్ చేయలేక మా ట్రేడు ఇటు లూజ్ ఆయిల్ అమ్మక, అటు ప్యాకింగ్ బ్రాండింగ్ చేసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంది. అట్లాగే ప్యాకింగ్ యాక్ట్ సంబంధించి ప్యాకింగ్ మెటీరియల్ అంతా కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ, మా ఎడిబుల్ ఆయిల్స్ అంతా కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ నడుస్తుంది. సో మేము ఎయిటీన్ పర్సెంట్ కొనుక్కున్న ప్యాకింగ్ మెటీరియల్ అంతా కూడా ఫైవ్ పర్సెంట్ మేము ట్యాక్స్ వసూలు చేస్తాం, మిగతా థర్టీన్ పర్సెంట్ కూడా గవర్నమెంట్ దగ్గరే స్టే అయిపోవడం వల్ల ఒక ఇంపోర్టర్ అయితేనేమో అతను ఇంపోర్టర్ దగ్గర ఇతర దేశాలని దిగుమతి చేసుకుంటాడు కాబట్టి వాళ్ళకి ఆ థర్టీన్ పర్సెంట్ అనేది రికవర్ అవుతుంది. అలాగే మేము ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ థర్టీన్ పర్సెంట్ అంతా కూడా గవర్నమెంట్ దగ్గరే ఉండిపోతుంది. దానివల్ల ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క డీలర్కి సంబంధించి కోట్లలో రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ ఆగిపోతున్నాయి. అదొక సమస్యతో పాటు మళ్ళీ రీసెంట్గా గవర్నమెంట్ నాన్ స్టాండర్డ్ పేమెంట్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చింది. ఏ ఏ ప్యాకెట్ అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రోడక్ట్ని ఇదివరకు ఒక లీటర్ అంటే ఆ లీటర్ తొమ్మిది వందల గ్రాములు, తొమ్మిది వందల పది గ్రాములు అనేది ఒక ఖచ్చితమైన వెయిట్తో సప్లై చేయడం జరిగేది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఇటీవల మార్పులో మీకు తెలుసు, బజార్లో వన్ లీటర్కి ఇప్పుడు సప్లై చేసేవాళ్ళు eight seventy grams, eight sixty grams, eight fifty grams, eight hundred grams ఎవరు ఏ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. దానివల్ల మరి కన్జ్యూమరు అవేర్నెస్ ఉన్నవాడు కొద్దిగా చూసుకొని కొనుక్కోగలుగుతాడు, అవేర్నెస్ లేని వాళ్ళు దాని గురించి తెలియక నష్టపోతున్నాడు. సో దానివల్ల కూడా మా ట్రేడ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక ప్యాకింగ్ ఒక షాప్లో ఎనిమిది వందల డెబ్బై గ్రాములు లభించి ఒక షాప్లో ఎనిమిది వందల యాభై గ్రాములు లభిస్తే అసలు మేము మార్కెటింగ్ చేయాలని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈ సమస్యలన్నిటికీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి మా ట్రేడ్ని ఇకనైనా మా ట్రేడ్ని ఎదుర్కొన్న సమస్య ఎదుర్కొంటున్న సమస్యలు మేము తెలియజేస్తున్నాం కాబట్టి మా సమస్యలు కొద్దిగా గమనించి మా ట్రేడ్ నిలబడటానికి గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ కావాలని, అట్లాగే మా మా ట్రేడర్స్ దగ్గర ప్యాకర్స్ దగ్గర కోట్ల రూపాయల్లో గవర్నమెంట్ దగ్గర ఇన్పుట్ ఉండిపోతుంది. దానికి వెళ్ళి ఎవరిని అడిగినా కూడా మీకు ఇన్పుట్ క్లెయిమ్ చేసుకునే వీలుండదు, మీరైతే గవర్నమెంట్ దగ్గర అలాగ ఉండాల్సిందే అని చెప్తున్నారు. దానికి సొల్యూషన్ అనేది ఎవరు చెప్పట్లేదు, ఆడిటర్స్ చెప్పట్లేదు, గవర్నమెంట్ చెప్పట్లేదు. సో ఇలా కోటాను కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఉండిపోతే మా మా పెట్టుబడి అంతా వాళ్ళ దగ్గర ఉండిపోతుంది. మేము ఎలా వ్యాపారం నడపాలి అసలు?
Both both
ఇప్పుడు మనము ప్యాకింగ్ మెటీరియల్ అంతా కూడా అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి తీసుకొస్తామండి. తెలంగాణ కానీ డయ్యూ డామన్ అక్కడి నుంచి తెస్తాం, ఐజీఎస్టీ కట్టి పే చేస్తాం central central గవర్నమెంట్కి.
central government
మరి వచ్చిన తర్వాత ఆ ఎయిటీన్ పర్సెంట్ కట్టిన తర్వాత మా మేము అమ్మేది ఫైవ్ పర్సెంట్ కాబట్టి ఆ థర్టీన్ పర్సెంట్ మాకు రిఫండ్ రావాలి.
central government నుంచి రావాలి.
మా మా యొక్క పెట్టుబడి అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉండిపోతుంది. మరి మేము ఎలా వ్యాపారాలు చేయాలి? ఎగ్జాంపుల్ మా సంస్థకి సంబంధించి కోటి యాభై లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర ఉండిపోయింది. మరి నెలకు ఎంత ఇంట్రెస్ట్ లాస్ అవుతున్నాం? అన్ని అన్ని సంస్థలు కూడా బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకొచ్చే వ్యాపారాలు నడుపుతున్నాం ఇవాళ. ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో మళ్ళీ దీనికి కూడా వడ్డీ మాకు భారం అయిపోతుంది. సో మేము మా అసోసియేషన్ తరపున, మా స్టేట్ అసోసియేషన్ తరపున మీ ద్వారా మేము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తుంది ఏమంటే, మా మా అందరినీ గవర్నమెంట్ అధికారులు ఒకసారి మా సమస్యలు వాళ్ళ మీటింగ్ పిలుస్తారో ఎలా గ్యాదర్ చేస్తారో మమ్మల్ని అందరినీ పిలిచి మా మాతో మీటింగ్ ఏర్పాటు చేసి మా యొక్క సమస్యలు తెలుసుకొని మా ట్రేడ్ని నిరవధికంగా కొనసాగేటట్టుగా, మీకు తెలుసు నిత్యావసర వస్తువు ఎడిబుల్ ఆయిల్స్ అనేది ఈ ఇంత నిత్యావసర వస్తువు ఇంత టర్న్ ఓవర్ చేస్తున్న కేవలం టర్న్ ఓవర్సే కనిపిస్తున్నాయి కానీ మా ట్రేడ్లో వ్యాపారాలు లాభాలు లేక రోజు రోజుకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిలీట్ అయిపోతూ, ఇదివరకు మీకు తెలుసు మన మన స్టేట్లో గ్రౌండ్నట్ ఆయిల్ ఉన్నప్పుడు ఎన్ని ఆయిల్ మిల్స్ ఉండేవి, ఆయిల్ మిల్స్ మొత్తం పోయినాయి, అంతా కూడా రిఫైనరీస్కి ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి వెళ్ళిపోయింది. ఇక ఇప్పటికి కూడా గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయకపోతే ఇక మేము కూడా ట్రేడ్ చేయ చేసే పరిస్థితిలో మేము లేవు.
సో మీ ద్వారా మేము విన్నవించుకునేది ఏంటంటే, గవర్నమెంట్ అధికారులు మా యొక్క సమస్యలు పరిష్కరించి మా ట్రేడ్ నిలబడటానికి ఇంకా వాళ్ళు కూడా సహకరిస్తే మేమందరం మేమందరం బాగుండి మేము వ్యాపారాలు చేస్తే వాళ్ళకి ట్యాక్స్లు కట్టగలం. మా ట్రేడ్ పోయిన తర్వాత వాళ్ళకు కూడా ట్యాక్సులు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇక ఇక ఇంకా మిగతా విషయాలు కూడా మా ప్రెసిడెంట్ గారు కంటిన్యూ చేస్తారు. మీ ద్వారా మాత్రం మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా అధికారులకు తెలిసేటట్టుగా మీరందరూ మీడియా మీడియా ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళేటట్టుగా మీరందరూ మాకు సహకరిస్తారని మీరందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను సార్. Thank you అండి.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసింది మా యొక్క డీలర్ సమస్యలు పురాతన కాలం నుంచి మా వ్యాపారంలో ఆ సమస్యలతో పాటు విపరీతమైన సమస్యలు మా ట్రేడ్ ఉన్నప్పుడు ఏ విధంగా గవర్నమెంట్లు మాకు సహకరించాయి, ఆ గవర్నమెంట్ సహకారం ఎంత తీసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా మా గవర్నమెంట్ సహకారం అందించాలని చెప్పి మీ ద్వారా వాళ్ళను విన్నవించుకునే దానికి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. మా సెక్రటరీ గారు పెట్టిన సమస్య ఒకటి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాయి. ఇదే వాణిజ్య వర్గాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేలలో వ్యాపారం చేసేటప్పుడు అప్పుడు మనకు ఒక విజిలెన్స్ యాక్ట్ ఉండేది. ఆ విజిలెన్స్ యాక్టు రాను రాను ఏ విధంగా గుదిబండి అయిందంటే, వ్యాపారస్తుడు ఇంట్లో నుంచి బయలుదేరి తిరిగి ఇంటికి పోవాలంటే నమ్మకం లేని పరిస్థితి. విజిలెన్స్ వాళ్ళు వచ్చి సరుకుతో పాటు ఆ యొక్క యజమాని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించేది. ఈ దారుణమైన యాక్ట్ని పక్క రాష్ట్రమైన తమిళనాడు, కేరళ ఎవరు ఇంప్లిమెంట్ చేయలేదు. ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇంప్లిమెంట్ చేస్తుంది. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాదు, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంట్ చేస్తుంది. దీని మీద మా వ్యాపారస్తులు న్యాయం చేయాలని చెప్పి మేము చాలాసార్లు అప్పుడు గవర్నమెంట్ని కూడా వేడుకోవటం, విన్నవించుకోవటం జరిగింది. అయితే స్పందన లేని సమయంలో అప్పుడు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చంద్రమౌళి అనుకుంటు కదా, అధ్యక్షులు మన రోసే గారు ఆధ్వర్యంలో యావత్ వ్యాపారస్తుల్ని ఆంధ్రప్రదేశ్ అంటే హైదరాబాద్కు పిలిపించి హైదరాబాదులో ఒక పెద్ద బహిరంగ సభ చెప్పి ఈ యొక్క విజిలెన్స్ యాక్ట్ని పూర్తిగా ఎత్తేసే వరకు వ్యాపారస్తులు అందరం కూడా ఏకతాటి మీద నిర్ణయం తీసుకుంటాం, ఆ నిర్ణయానికి మీరు కట్టుబద్దులు కావాలని చెప్పి రోసే గారు, అప్పుడు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ఇద్దరు కూడా ఆ రోజు దాదాపు రెండు రోజులు మీటింగ్ పెట్టి చేయటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, ఏదైనా ఒక జిల్లా రోడ్డు మాల్గా తీసుకొని ఆ జిల్లా వ్యాప్తంగా చిన్న పెద్ద అనేది తారతమ్యం లేకుండా వర్తక సంఘ వర్తక షాపులన్నీ కూడా నిరవధికంగా బంద్ చేయాలని. అప్పుడు ఏ జిల్లా నుంచి మొదలు పెడదామంటే ఆ జిల్లా మా నెల్లూరు జిల్లానే మేము ఏకగ్రీవంగా తీసుకోవటం. పద్నాలుగు పద్నాలుగు రోజులు ఆ పెళ్లి సమయంలోనే, పెళ్ళిళ్ళ సీజన్ అది, పద్నాలుగు రోజులు బంద్ చేసి అప్పుడు ప్రభుత్వం కదిలొచ్చేదాకా చేయాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా అప్పుడు అప్పారావు గారని, గుంటూరు క్రేన అప్పారావు గారని మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య మహాసభ అయితే వస్తున్నానండి.
డిమాండ్ చెప్పండి.
ఆ సభ ఆ సభలో దీన్ని తీర్మానం చేసి పూర్తి చేయాలని చెప్పి అప్పటికి గవర్నమెంట్కి మేమందరం రిప్రజెంటేషన్ చేసేది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు దీని మీద అసెంబ్లీలో పోరాటం చేసి ఆ యొక్క యాక్ట్ని తీసేసేదానికి కుదరదు, ఇంప్లిమెంట్ కాకుండా సస్పెన్షన్లు పెట్టించారు. ఆ తర్వాత ఇదే ఆయిల్ ఈ యొక్క యాక్ట్ అయితే మొత్తం అన్ని వర్గాలకు వస్తాయండి, పప్పులు ధాన్యం అన్ని అన్ని వ్యాపారాలకు. తర్వాత రెండు సంవత్సరాలకి మాకు ప్యాకింగ్ యాక్ట్ వచ్చింది. ఈ ప్యాకింగ్ యాక్ట్ కూడా ఎక్కడో ఢిల్లీలో ఏదో జరిగిందని చెప్పి మా ప్యాకింగ్ యాక్ట్లోనే లూ లూజ్ అమ్మకూడదు, ప్యాకింగ్ యాక్ట్లోనే ఆయిల్ అమ్మాలి, ప్యాకింగ్ యాక్ట్లోనే ఆయిల్ అమ్మాలి అంటే మాకు అంత ప్యాకింగ్ లేదు. ఇప్పుడు మాకు సెక్రటరీ గారు చెప్పినట్టు ప్యాకింగ్ యాక్ట్లోనే ఆయిల్ అమ్మాలంటే మా వల్ల కాదని మళ్ళీ గవర్నమెంట్ని అప్రోచ్ కావటం, అప్పుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన అప్రోచ్ అవుతానే మన స్టేట్లో ఆ యొక్క యాక్ట్ని అబెన్స్లు పెట్టారు. ఈరోజు తిరిగి పోయిన నెలలో లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్లో లాస్ట్ ఇయర్లో మళ్ళా ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయమని సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు ఇస్తే మీరు అందరూ చాలామంది వచ్చింటారు, ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం.
లాస్ట్ ఇయర్
దానివల్ల వ్యాపారస్తులకు జరిగే ఇబ్బందులు, అది ఆ ప్రెస్లోనే మీ మీ యొక్క ప్రెస్ నోటు మీరు యొక్క వచ్చిన విలేకరుల యొక్క సహకారంతోనే మేము పోయి హెల్త్ మినిస్టర్ రజనీ గారిని కలిస్తే ఆ రోజు సాయంత్రమే ఆమె టెలికాన్ఫరెన్స్లో మీ అందరి సహకారం వల్ల ఈ రోజు కూడా ఆ యాక్ట్ ఇంప్లిమెంట్ కాకుండా పోయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యాపారస్తులు అందరూ మాకొక్కరు ఎవరైనా ఒక చిన్న సహాయం చేస్తే మా తరం తరం చెప్పుకునే అలవాటు, మనకు అన్ని విధాలా సహకరించిన వ్యక్తులకి రాబోయే రోజులు సహకరించాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ విన్నపించుకుంటున్నాం. వ్యాపార సమస్యల సమస్యలను అడిగి అడగకముందే తీర్చిన ఏ వ్యక్తులైనా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన వ్యవస్థ. ఆ విధంగా ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరి ద్వారా మా వ్యాపార వర్గాలకి తెలియజేసుకుంటున్నాం. జిఎస్టీలో రెండు రకాలండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్, ఈ ప్యాకింగ్ యాక్ట్ అంతా మేము కట్టే ట్యాక్స్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ పోతుంది.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ తెప్పించి ఇవ్వాల్సిన డీలర్లకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ యొక్క తరుణంలో స్టేట్ గవర్నమెంట్ అధికారులు దీంట్లో యాక్షన్ తీసుకుని సెంట్రల్ గవర్నమెంట్లో మన డీలర్ కట్టిన అమౌంట్ తెచ్చిమని మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా మేము లెటర్ ఇవ్వలేదు, అది కూడా ఇవ్వబోతున్నాం.
అంటే హిస్టరీలో ఎప్పుడైనా కట్టిన ట్యాక్స్ రిటర్న్ వచ్చిన సందర్భం?
అవునా?
అవును, ఇన్పుట్
ఇన్పుట్స్
ఇన్పుట్ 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 వచ్చేస్తుంది.
వచ్చేయాలండి.
ఇప్పుడు కూడా వస్తుంది. మేము ఫ్యాక్టరీలో కడతాం కదా సార్ ట్యాక్స్, మాకు ఏదైనా ట్యాక్స్ కట్టింది ఏదైనా ఇన్పుట్ వచ్చిందంటే దాంట్లో మేము తగ్గించుకొని కడతాం. కలవాలనేది కలిసి మేము అసోసియే మా వర్తకులకి రావాల్సిన ఫండ్ ఎటు తీసుకోవాలనేది ప్లాన్ చేస్తున్నాం. దానికి పోయే ముందుగా మీ ద్వారా అపీల్ చేసుకుంటున్నాం అంతే.
సో ఓవరాల్గా అయితే మీరు ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నారు ఇప్పుడు ఈ జగన్ గారు.
మేము ఏ ఏ గవర్నమెంట్కి ఎప్పుడు మేము వ్యతిరేకంగా లేము కదా సార్. రాజశేఖర రెడ్డి కుటుంబమే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా వ్యాపార వర్గాలు రాజశేఖర రెడ్డి కుటుంబానికి అండగా ఉండాలి.